నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ Astrologer Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సో నవంబర్ మాసం విశేషంగా మేషరాశి వాళ్ళకి ఈ కార్తీక మాసం ఏ విధంగా కలిసి రాబోతుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
మేషరాశి అంటే ఆంజనేయ స్వామి రాశి. కార్తీక మాసం అంటే రాముడిది, ఆంజనేయ స్వామిది. కళ్ళు మూసుకొని చెప్పొచ్చు బాగుంటుందని. అర్థ గ్రహ పరిస్థితి వాళ్ళు ఎక్కడున్నారో చెప్తాను. బేసిక్గా బాగుంటుంది. మేషరాశి దగ్గరికి మనం చూసుకుంటే హై ఫ్రీక్వెన్సీలో ఆపరేట్ అవుతూ ఉంటారు వీళ్ళు. ఇప్పుడు ఆంజనేయ స్వామి చాలా హై ఫ్రీక్వెన్సీ ఉంటుంది. నార్మల్ మనిషి వేరు, ఆంజనేయ స్వామి మేషరాశి వాళ్ళు వేరు. కొంచెం హై ఫ్రీక్వెన్సీ ఉంటుంది, స్ట్రెంగ్త్ బాగుంటుంది మేషరాశికి. మనం తీసుకుంటే మేషరాశి వాళ్ళని బేసిక్గా మీకు ఒక కాన్ఫిడెన్స్. ఇప్పుడు హనుమంతుడికి చాలా కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఎప్పుడైతే జై శ్రీరామ్ అంటాడో విపరీతమైన కాన్ఫిడెన్స్ ఉంటుంది. అప్పుడప్పుడు మొత్తం మర్చిపోతాడు, నాకు ఏం రాదు అనుకుంటాడు, మళ్ళీ గుర్తు చేయాలి. అంటే అతివృష్టి అనావృష్టి అనమాట. సో ఈ కార్తీక మాసంలో వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఫుల్ ఆపరేషనల్గా ఉంటారు ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్. మళ్ళీ కొంచెం మర్చిపోతారు, అరే నా వల్ల అవుతుందా లేదా అని. ఎవరిని గుర్తు చేయాలి, చెప్పాలి, అరే అరే రే కార్తీక మాసం రా, ఆంజనేయ స్వామి నువ్వేరా మేషరాశి, ట్రై చేయి, ఆపొద్దు, ప్రయత్నం ఆపొద్దు. వీళ్ళ వీళ్ళు ఏం చేస్తారంటే మేషరాశి వాళ్ళు బేసిక్గా ప్రయత్నం ఆపేస్తారు. ఒక సాఫ్ట్వేర్ జాబ్కి ట్రై చేస్తారు, ఒక ఆరు ఏడు పది ఇంటర్వ్యూలు ఇస్తారు, పది పదిహేను ఇంటర్వ్యూలు ఇస్తారు, ఇరవై ఇస్తారు, ఫెయిల్ అయిపోతారు అన్నీ, అయిపోయింది ఇంకా నా వల్ల కాదంటారు. పొటెన్షియల్ ఉంది, నువ్వు ట్రై చేస్తే వస్తుంది, ఇంకొక ఇంటర్వ్యూ ఉంటే అయిపోయింది, జాబ్ వచ్చేస్తుంది. అంటే ఇక్కడ వీళ్ళకి చెప్పేది ఏంటి మేషరాశి వాళ్ళకి, ఈ కార్తీక మాసం, ఈ దీపావళి మాసం, ఈ రాములవారి మాసం, ఆంజనేయ మాసం, మీరు ఏదైనా అనండి, మీరు ప్రయత్నం ఆగించొద్దు, ఆపొద్దు, ముగించొద్దు, ముగింపు పలకొద్దు, ప్రయత్నిస్తూనే ఉండండి. ఎస్పెషల్లీ స్ట్రగ్లర్స్ ఎవరైతే జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళు. ఇప్పుడు చాలామంది మనకి ఏం చెప్తూ ఉంటారంటే, గురుగారు జాబులు పోయినాయండి, అసలు నాకు జాబ్ పోయి వన్ ఇయర్ అయింది, ఈ మాసం ఏం బాగాలేదు, నాకు జాబ్ పోయింది అంటారు. చాలామంది అంటూ ఉంటారు, మీరు ఏదో బాగుంది అంటున్నారు, ఈ రాశికి ఆ రాశికి నాకేమో జాబ్ పోయింది, కొత్త జాబ్ దొరకట్లేదు అంటే వాళ్ళకే చెప్తున్నా, ఎస్పెషల్లీ మేష రాశి వాళ్ళకి ప్రయత్నం ఈసారి చేయండి, వస్తుంది. అందరికీ వస్తుంది అని చెప్పట్లేదు, కొంతమందికి వస్తుంది. ఎవరికైతే పోయిందో జాబు, మీకు ఏ దోషం ఉండడం వల్ల పోయింది. ఎవరికి ఊరికి అందరికీ పోయిందా? మొత్తం ఓ పది లక్షల మంది ఉన్నారనుకుందాం హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేసేవారు, అందరికీ పోయిందా? కొందరికే పోయిందో, పదివేల మందికి. మీ జన్మజాతకంలో దోషం ఉంటే పోయింది, కానీ దాన్ని నా రాశిఫలం మీద నా మీద నెట్టితే నేనైతే ఊరుకోను, ఒప్పుకోను.
ఈ జన్మజాతకం బాగాలేకపోతే నేను ఎన్ని చెప్పినా ఏది పని చేయదు. కానీ మీ జన్మజాతకం ఎంతో కొద్దిగా ఇప్పుడు అభివృద్ధిలోకి వస్తుంది. ఇప్పుడు మీరు ప్రయత్నం చేస్తే బాగుంటుంది కదా. ఎందుకంటే మీకు ఇప్పుడు మేషరాశి కార్తీక మాసం బాగుంది, ఇప్పుడు ప్రయత్నం చేయి. వృషభ రాశి ప్రయత్నం చేయి. మనం మేషరాశి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆ జోన్లోకి వెళ్ళిపోదాం. సో రాశి ఫలాల్లోకి వద్దాం. ఏడవ ఇంట్లో శుక్రుడు, ఎనిమిదవ ఇంట్లో సూర్యుడు, నాలుగో ఇంట్లో గురువు, పన్నెండో ఇంట్లో శని. ఫస్ట్ నాలుగో ఇంట్లో గురువు, ఏడవ ఇంట్లో శుక్రుడు, వెరీ గుడ్ కాంబినేషన్. నాలుగో ఇంట్లో గురువు అంటే గురువు హెల్ప్, ఒక మనిషి హెల్ప్ వస్తారు. ఒక గురువు అని ఒక మనిషి, గురువు లాంటి ఒక మనిషి మీకు సాయం చేస్తారు. అరే ఈ ప్రీమియం ప్యాకేజ్ తీసుకో, జాబ్స్ తొందరగా ఈజీగా దొరుకుతాయి, నీ రెజ్యూమే ముందు పెడతారు. అందరిలా కాదు. ఇప్పుడు మామూలుగా అందరూ ఏం చేస్తారంటే ఏదో కోచింగ్ తీసుకుంటారు, కరెక్ట్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకోవాలి. మామూలుగా అప్లై చేస్తారు, మామూలుగా కొన్ని డబ్బులు కట్టి ఒక ప్రీమియం ప్యాకేజ్ తీసుకొని అప్లై చేయాలి. సో అలా ఒక గైడెన్స్ అనేది ఉంటుంది. తర్వాత ఎందుకు గురువు నాలుగవ రాశిలో స్వక్షేత్రం అంటే వాళ్ళ ఉచ్చస్థితి పొందేది నాలుగో ఇంట్లో కాబట్టి దాన్ని మనం స్వక్షేత్రంగా అనుకుందాం. గురువు బేసిక్గా కర్కాటకంలో ఉచ్చస్థితి పొందుతాడు కాబట్టి ఇప్పుడు అదే రాశిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనం మాట్లాడుకున్న మేషరాశి వాళ్ళకి సింపుల్గా చెప్పాలంటే గురువు పరిస్థితి బాగుంది. మనం మాట్లాడుకున్నాం నవగ్రహాల్లో అతి బలవంతమైన గ్రహం గురుగ్రహం. ఆ గురుగ్రహం ఇప్పుడు బాగుంది మీకు, మీకు బాగుంది మేషరాశి వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు కార్తీక మాసంలో ప్రయత్నం చేయండి. మెయిన్గా అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత గురువు ఉచ్చ స్థాయిలోకి వెళ్తున్నాడు. నాలుగవ ఇంట్లో మీకే మీకే ఫస్ట్ ప్రయారిటీ, ఎవరికి లేదు పన్నెండు రాసుల్లో మీకే ఫస్ట్ ప్రయారిటీ. గురువు అంటే సర్వగురు జగద్గురు మిమ్మల్ని గైడ్ చేస్తారు. మళ్ళీ అందరిని గైడ్ చేయట్లేదు, లేదు మిమ్మల్ని గైడ్ చేస్తున్నారు. ఎందుకంటే రాముడు గైడ్ చేసింది ఎవరిని? హనుమంతుడు కదా. చెప్పాను ఇప్పుడే, హనుమంతుడికి రాముడు ఏది చెప్తే అది, రాముడు చెప్పాడు చేస్తాడు అంతే. ఎట్టి పరిస్థితుల్లో అయినా చేసి కంప్లీట్ చేస్తాడు టాస్క్. అది ఎంత పెద్ద టాస్క్ మనం చూసాం, సముద్రం దాటాలన్నా ఒక కొండ తీసుకురావాలన్నా చిటికెన వేలు మీద చేసి తీరుతాడు. కాబట్టి మీ పని ఏంటి ఈసారి? మీరు ఒక గురువుని ఎంచుకోవాలి. సొంత నిర్ణయం తీసుకోవద్దు. సొంతంగా ఆలోచిస్తే నేను దేనికి పనికిరాను అనుకుంటాడు ఆంజనేయ స్వామి కూడా. కానీ రాములోరు గైడెన్స్ తీసుకుంటే అతను కొండలే కదిలించగలడు. సో మీరు ఒక గురువు మీ జీవితంలోకి వస్తారు. గురువు వచ్చినప్పుడు కాలు మొక్కి ఆశీర్వాదం తీసుకోవాలి. ఏ నువ్వెంత అని అనొద్దు. ఆంజనేయ స్వామిలాగా ఆలోచించాడు. గురువు ఏం చెప్తే అది. మీరు ఎవరి దగ్గర అయితే హెల్ప్ కోసం వెళ్ళారో అది ఏదో రెండు మూడు మాటలు అన్నా కూడా పడండి.
మీ గురువుని బెదిరించొద్దు. నువ్వు నాకు చెప్తావా, నువ్వెంత, నీ బతుకెంత, ఇలాంటి సినిమా డైలాగులు కొట్టొద్దు. రియల్ లైఫ్లో పనికిరావు, సినిమాల్లోనే బాగుంటాయి. దానివల్ల బాగుపడేది డైలాగ్ రైటర్లు అంతే, మన రియల్ లైఫ్లో బాగుపడం. మనం గురువుగారు కనపడంగానే ఆశీర్వాదం తీసుకోవాలి, రుణపడి ఉండాలి, గ్రాటిట్యూడ్ చూపించాలి. అప్పుడే మనిషి జీవితంలో పైకి వస్తాడు. మనకన్నా గురువు అని కాదు, మనకన్నా కొంచెం ఏజ్లో ఎవరైతే కొంచెం పై వయసు ఉంటుందో, మనకు కూడా ట్వంటీ ఫైవ్ అనుకోండి, థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఏజ్లో ఉన్న కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇవ్వకపోతే గురువు పాడైపోతాడు. సో ఇది గుర్తుపెట్టుకోండి. మేషరాశి వాళ్ళు ఈసారి మీకు రెండు గ్రహాలు హెల్ప్ చేస్తున్నాయి, ఒకటి గురువు, ఒకటి శుక్రుడు. గురువు అంటే someone who is coming to guide you, శుక్రుడు అంటే లేడీస్, అమ్మాయి. సో ఎవరైనా అమ్మాయి ఎస్పెషల్గా మీరు వ్యాపారం పెడదాం అనుకుంటున్నారు, లేకపోతే వ్యాపారంలో ఉన్నారంటే ఎవరైనా లేడీస్, మీ భార్య, మీ వైఫ్, అంటే మీ సిస్టరు, మీ ఫ్రెండ్, ఎవరైనా లేడీస్ ఒక మాట చెప్పిందంటే వినండి, కలిసి వస్తుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ గురువు, సెకండ్ ప్రిఫరెన్స్ లేడీస్. తర్వాత శని పన్నెండో ఇంట్లో ఉన్నాడు, హౌస్ ఆఫ్ ఐసోలేషన్ అంటే ఒంటరిగా కష్టపడాలి. అందరు ఉంటారు కానీ నువ్వు ఒంటరివాడుగా ఫీల్ అవుతావు. ఎందుకంటే ప్రాఫిట్ లాసు మొత్తం బ్యాంక్ అకౌంట్ నీదే కదా, డబ్బులు పోతే నొప్పేసేది నీకే కదా, వస్తే ఆనందపడేది నువ్వే. వాళ్ళేముంది పక్కన వాళ్ళు శాలరీ తీసుకుని వెళ్ళిపోతారు ఎంప్లాయీస్ కదా, అవునా కదా? ఓనరు ఒక వ్యాపారానికి ఎవరైతే చైర్మన్ ఓనర్ ఉంటారో అతనికి తెలుసు వ్యాపారం నడపాలంటే ఎంత కష్టంగా ఉంటుందని. ఈ మధ్య వ్యాపారం ఎలా నడపాలనేది మోటివేషనల్ కోచెస్ కూడా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? పెట్టంగానే ఒక సంవత్సరం దాకా నడవదంట వ్యాపారం, ఒడిదొడుగులు ఉంటాయి, కింద మీద అవుతారు, మీరు తట్టుకొని నుంచోవాలి. ఆరు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత వ్యాపారం అనేది స్థిరపడుతుంది, అప్పుడు మెల్లిగా సక్సెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరికైనా జాబ్ చే ఇప్పుడు జాబ్ జాయిన్ అయ్యారంటే మొదటి నెల నుంచే శాలరీ వచ్చేస్తుంది. కానీ వ్యాపారం అట్లా కాదు కదా. We have to struggle in the starting stage at least for one year, after which there will be little little success. So ఇలాంటి సమయంలో మీరు చేయాల్సింది ఏంటి? ఆంజనేయ స్వామి ఆరాధన, రాములోరి ఆరాధన. కార్తీక మాసంలో చాలామంది అయ్యప్ప స్వామి మాల, ఆంజనేయ స్వామి దీక్ష వేస్తారు. అవి వేస్తే చాలా బాగుంటుంది, అద్భుతం, శ్రేష్టం, ఎక్సలెంట్. సో మేషరాశి వాళ్ళు ఆంజనేయ స్వామి రాశి కాబట్టి కార్తీక మాసాన్ని, కార్తీక మాసంలో మనుషుల్ని దేన్ని వదిలిపెట్టకుండా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడితే there will be success. అది నేను చెప్దాం అనుకుంటున్నాను. సో మన ప్రేక్షకులందరి కోసం నేను ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను, ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ పేరు ఈక్షన్, అంటే ఈ క్షణం. ఇది ఒక డిజిటల్ వాల్ క్లాక్. మీకు ఫస్ట్ నేను చూపిస్తాను.
ఇదే అండి ఈక్షన్. ఈ డిజిటల్ వాల్ క్లాక్లో మీరు దేవుడి పటం చూడొచ్చు. సోమవారం రోజు శివయ్య, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి, బుధవారం రోజు వినాయకుడు, గురువారం రోజు దత్తాత్రేయ, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఆదివారం రోజు రవిదేవత. దీంట్లో మీరు దేవుడి పటాలు కాకుండా సమయం కూడా చూసుకోవచ్చు. అలానే తిథి, వారం, నక్షత్రం, అమృత ఘడియలు, యమగండం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ప్రతిరోజు మీకు దేవుడి పటం అనేది మారడం జరుగుతుంది. అలానే టైం కూడా ప్రతి సెకండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీరు అమెజాన్లో కూడా కొనవచ్చు. ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా సేల్స్ ఉన్నాయండి అమెజాన్లో. మీరు కనుక వెళ్ళి ఈక్షన్ ఈకేఎస్హెచ్ఏఎన్ అని టైప్ చేస్తే వాల్ క్లాక్ మీకు ది ఇది కనిపిస్తుంది. ఇది వేరే రకరకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా మీకు ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇది చాలా సేల్స్ ఉంది. చాలామంది ఆంధ్ర, తెలంగాణలో దీన్ని ఆర్డర్ చేసుకున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. దేవుడు పటం కన్నా మించింది ఏదీ లేదండి. అది కూడా డిజిటల్, మీకు చేంజ్ అవుతుంది ప్రతిరోజు. సో ఎవరైతే ఈ జాతకాలు, హోమం, వాస్తు, స్పిరిచువాలిటీ బేసిక్గా ఎవరైతే నమ్ముతారో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇది ఒక మినీ పంచాంగం, ఒక డిజిటల్ పంచాంగం లాగా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఓవరాల్గా ఈ నవంబర్ మాసం మేషరాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.